గూడూరు నియోజకవర్గంలోని చిల్లకూరు గ్రామంలో ఉన్న కాలనీలలోని సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎస్డీసీ ఛానల్స్ చైర్మన్ తానంకి నానాజీ అన్నారు. మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లతో కలిసి చిల్లకూరులోని అన్ని కాలనీల్లో ఆయన తిరిగి అక్కడి సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించాలని అధికారులకు తెలియజేశారు. గూడూరు మున్సిపల్ పరిధిలో ఉన్న చిల్లకూరులోని అన్ని కాలనీల్లో బుధవారం ఉదయం మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లతో కలిసి టీడీపీ నాయకులు, పెంచలకోన మాజీ ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ తానంకి నానాజీ పర్యటించారు. కాలనీలో నెలకొని ఉన్న త్రాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, వీధి దీపాలు ప్రధానమైన సమస్యలపై స్థానిక ప్రజలను అడిగి ఆయన తెలుసుకున్నారు. కాలనీలో ఎటువంటి సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులకు తెలియజేశారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ, అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమని నమ్మి ప్రజలు తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో ఊహించని విధంగా గెలిపించడం జరిగిందని, అటువంటి ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలన్న బాధ్యత తమపై ఉందని, గ్రామాలను అభివృద్ధిపరిచే విషయంలో ఎలాంటి రాజీ పడబోమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టాభిరామరెడ్డి, రామచంద్రారెడ్డి, దాసరి రాము, మున్సిపల్ మరియు సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి సునీలన్న మేము మాట్లాడి ఈ చిల్లకూరుని ఏదైతే సమస్యలు ఉన్నాయో డ్రైనేజ్ కానీ రోడ్స్, సీసీ రోడ్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. డ్రైనేజ్ ఏదైతే ఉందో డ్రైనేజ్ సమస్య, వీధి లైట్లు, ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా ఎమ్మటే త్వరగా దీన్ని పూర్తి చేయాలని చెప్పి చెప్పి ఇది చేస్తున్నాము. దాన్ని కమిషనర్ గారు ఇవాళ విజిట్ చేయడం, అన్నీ తిరగడం, ఎక్కడ సమస్యలు ఉన్నాయని నోట్ చేసుకుని అన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పి ఇది చేస్తున్నాం. చిల్లకూరు అభివృద్ధిలో కరెక్ట్గా వన్ ఇయర్లో మనకి ఇక్కడ ఏ సమస్య లేదు అని అనిపించేటట్లు ఎమ్మెల్యే గారు, మేము, కమిషనర్ గారు కలిసి ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిల్లకూరు అంటే మెర్జ్డ్ విలేజ్, ఇది మున్సిపాలిటీలో గూడూరు పట్టణానికి మెర్జ్డ్ విలేజ్గా ఉంది చిల్లకూరు. ఐదు మెర్జ్డ్ విలేజ్తో పాటు ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి విలేజ్ మెర్జ్ అయింది. దీనికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారు గతంలో పురపాలక సంఘ అధికారులతో మీటింగ్ పెట్టినప్పుడు పట్టణంలో ఎక్కడైనా సరే పారిశుద్ధ్యము, మంచినీటి సరఫరా, వీధి లైట్లు ప్రధానంగా తీసుకొని వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ చేయాలని చెప్పని మనకి టార్గెట్స్ ఇవ్వటం జరిగింది. అలానే ఈ ప్రాంతము ఇన్ఛార్జి ఒక ముఖ్యమైనటువంటి నేత శ్రీ నానాజీ గారు కూడా ప్రతిసారి ఈ యొక్క చిల్లకూరు గురించి, ఇక్కడ జరగవలసినటువంటి పనుల గురించి కూడా ప్రస్తావిస్తూ ప్రత్యేకంగా ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసి ఈ యొక్క ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని చెప్పని వారు కూడా కోరటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క ప్రాంతం మొత్తాన్ని విజిట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఆ డ్రైనేజీ వ్యవస్థని మా ప్రధాన సమస్యగా గుర్తించడం జరిగింది. అలానే వీధి దీపాలు కూడా కొన్ని ప్రధాన సమస్యగా గుర్తించడం జరిగింది.